ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది జీవితంలో రకరకాల సమస్యలు, రకరకాల ఇబ్బందులు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, అనుకున్న పనులు అవ్వవు, అప్పులు, ఎంత కష్టపడుతున్నా 2 రూపాయలు సంపాదిస్తే 3 రూపాయలు ఖర్చు అయిపోతుంది. వచ్చేదానికన్నా పోయేది ఎక్కువ. 2 అడుగులు ముందుకేస్తే 3 అడుగు కనిపించాలి, 4 అడుగులు వెనక్కి వచ్చేస్తుంటారు. ఎందుకో తెలియదు. ఏ జ్యోతిష్కులకు చూపించినా బాగుంది అంటారు. ఎన్ని గుడులు తిరిగినా వాళ్ళకి పరిష్కారం కనిపించదు. అలాంటప్పుడు మీరు ఏమి చేయాలి అని అంటే, ఇది ఒక ప్రత్యేకమైన రహస్య పరిహార శాస్త్రంలో ఉండేది చెప్తున్నాను. నేను చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా పాటించి చూడండి. ఏం చేయాలి అంటే, దీనికి మన ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో, ఇప్పుడు మీరు, మీ భార్య, ఇద్దరు బిడ్డలు ఇంతవరకు, లేదు మీ అమ్మా నాన్న ఉన్నారా, అవకాశం ఉందా, వాళ్ళని కూడా తీసుకెళ్ళండి. మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అంటే, ఎక్కడైతే ఒక మంచి టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ పక్కన నది ఉంది. ఎగ్జాంపుల్, చాలా గుళ్ళు నది పక్కనే కడతారు. అలా ఇప్పుడు ఎగ్జాంపుల్, నెల్లూరులో జొన్నవాడ కామాక్షమ్మ అని ఉంది, మా అమ్మవారు, ఇలవేల్పు, మా కులదైవం. ఆ అమ్మవారి టెంపుల్ పక్కనే, అంటే అమ్మవారి టెంపుల్ కూడా నదిలోనే ఉంటుంది. ఆ పెన్నా నది ఒడ్డున అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అంటే అలా ఉండే నది ఒకటి అవసరం. కొంచెం దూరంలో ఉంది పర్వాలేదు, ఇంకొంచెం వాక్బుల్ డిస్టెన్స్ ఉంది పర్వాలేదు. దీనికి సంబంధించింది ఏంటంటే, మీరు ఆ గుడిలో నిద్ర చేయడానికి వెళ్ళేటప్పుడు మీరు అందరూ సాయంత్రంగా స్నానం చేసి ఓ జత పాత బట్టలు వేసుకుని వెళ్ళాలి. అంటే ఉతికి ఉండేటి పాత బట్టలు ధరించి వెళ్ళాలి. పాత అంటే మాసిపోయినటి కాదు. అంటే మీరు ఓ జత పాత బట్టలు ధరించి నదిలోకి వెళ్ళిన తర్వాత బట్టలతో పాటు తలస్నానం చేసి ఆ బట్టలు నదిలో వదిలేసి వేరే బట్టలు ధరించాలి. అంటే ఈ బట్టలు మేము వదిలేసినా పర్వాలేదు అని అనుకొని ఓ జత పాత బట్టలు ధరించి అమ్మవారి గుడికి వెళ్ళి గుడి లోపల నిద్ర చేయాలి. అంటే గుడి ఆవరణంలో నిద్ర చేయాలి. చాలామంది రూమ్స్, కాటేజ్ తీసుకుంటారు, అది కరెక్ట్ కాదు. ఇది కొన్ని అనుకోకుండా మీకు ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరుగున్నా, కొన్ని అనుకోకుండా ఎక్కడన్నా దాటింపులు దిష్టి మీరు దాటున్నా, కొన్ని గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోయినా, శనిగ్రహ ప్రభావం పట్టి మిమ్మల్ని పీడిస్తూ ఉన్నా, నేను చెప్పే చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే అద్భుత.
మీరు ఒక జత పాత బట్టలు ధరించి అమ్మవారి గుడికి వెళ్ళాలి. ఏ గుడైనా, అమ్మవారా లేదు శివుడా రాముడా అనేది కాదు ఇంపార్టెంట్. ఎక్కడైతే నదీ తీర ప్రాంతంలో గుడి ఉంటుందో అక్కడికి వెళ్ళాలి. ఆ గుడి ప్రాంగణంలో, ఆ ఆలయ ప్రాంగణంలో ప్రహరీ గోడ లోపల మీరు నిద్ర చెయ్యాలి. కాటేజీ రూమ్ కాకుండా నిద్ర చేసిన తర్వాత తెల్లవారుజామునే నిద్రలేయాలి. టైం 4 నుంచి 6 లోపలే స్నానం చేయాలి. స్నానానికి వెళ్ళేటప్పుడు మీరు ఓ నిమ్మకాయ తీసుకెళ్ళాలి. మనిషికో నిమ్మకాయ, మనిషికో నిమ్మకాయ, ఎంతమంది ఉంటే అంతమంది నిమ్మకాయలు. ఆ రోజు సాయంత్రమే తీసి వాళ్ళ తల కింద నిమ్మకాయని పెట్టుకోవాలి. తర్వాత ఓ జత స్పేర్ బట్టలు తెచ్చుకోవాలి. అంటే ఈ బట్టలు వదిలేసిన తర్వాత వేరే బట్టలు ధరించాలి. అందుకని ఓ జత పాత ఉండే బట్టలు ధరించాలి. ఓ నిమ్మకాయ తీసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్న ఆలయంలోకి వెళ్ళి మీరు నైట్ నిద్ర చేసి పొద్దున్నే అర్లీ మార్నింగ్ నిద్ర లేచి ఆ నదిలోకి వెళ్ళి బట్టలతో పాటు తలస్నానం చేసి ఆ బట్టలు అంతటితో వదిలేసి మీరు వేరే బట్టలు ధరించి ఏ నిమ్మకాయ అయితే మీ తల కింద పెట్టుకుని ఆ నిమ్మకాయ తీసుకొని మీరు కొంచెం గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని తొక్కి అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఏ గుడిలో నిద్ర చేశారో ఆ గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని నేరుగా మీ ఇంటికే వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ క్రతువు మనం చేసినప్పుడు గుడి దగ్గర నుంచి మీ ఇంటికే వెళ్ళాలి. పొరపాటును కూడా ఫ్రెండ్ ఇంటికో, పని మీదో, పక్కకో, వాళ్ళింటికో, ఏళ్ళింటికో పోకూడదు. ఎక్కడైతే నదీ స్నానం చేసి మీరు నిద్ర చేసిన తర్వాత గుళ్ళో దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా మీ ఇంటికి వెళ్ళి అక్కడ దేవుడికి దీపారాధన మీ ఇంట్లో చేసుకొని దండం పెట్టుకొని అక్కడి నుంచి మొదలుపెట్టి చూడండి. ఇన్ని సంవత్సరాల్లో మీకు అవ్వని పనులు, మీరు ఎంత ఇబ్బంది పడి మిమ్మల్ని బాధ పెడుతున్న కొంతమంది వ్యక్తులు, మీరు అనుకున్న పనులు ఏ విధంగా ముందుకెళ్తాయో, మీ శత్రువులు కూడా ఏ విధంగా మీకు మిత్రులు అవుతారో నేను మాటల్లో చెప్పనక్కర్లేదు. ఎవరికైతే సంపాదన కూడకుండా, ఎవరికైతే ఆరోగ్యం శ్రేయస్కరంగా లేకుండా, ఎవరికైతే ఉద్యోగం లేకుండా, ఎవరికైతే పెళ్ళి కాకుండా ఇబ్బందులు, సమస్యలు, చిక్కులు మన కంటికి కనిపించినవి మనం చుట్టూ వెంటాడుతూ ఉంటాయో వాళ్ళు ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే మహా అద్భుతం. ఒక్క మండలం అనగా 41 రోజు కల్లా వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ పటాపంచలైపోతాయి. కనుక మీకు దగ్గరలో ఉన్న ఈ అమ్మవారి గుడికి వెళ్ళి నదీ స్నానం చేసి, ఏ అమ్మవారైనా పర్వాలేదు, ఎక్కడైనా పర్వాలేదు, మీ ఇష్టం. నేను ఎగ్జాంపుల్ జొన్నవాడ కామాక్షమ్మ అని చెప్పా అంతే. అలా ఏ నదున్నా దగ్గరలో ఏ గుడున్నా ఇలా చిన్నపాటి కార్యక్రమం మీరు చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ ప్రణామం.